నేను ప్రతి సందర్భంలో కూడా చెప్తూనే ఉంటాను మా రోజాకి ఎప్పుడు కూడా అటెన్షన్ కావాలి హైప్ కావాలి దానికోసం ఎంతకన్నా దిగజారిపోద్దని చెప్పేసి ఏ కార్యక్రమం చేసినా రోజా ఎక్కడికి వెళ్ళినా ఒకవేళ ఏ దేవాలయానికి వెళ్ళింది అనుకో ఆ దర్శనం అనంతరం గుడి బయటకు వచ్చేసి అక్కడే రాజకీయ పరమైన విమర్శలు చంద్రబాబు నాయుడు గారిని తిట్టడమో లేదంటే లోకేష్ గారిని తిట్టడమో చేసేస్తూ ఉంటుంది అది కామన్ మన జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు పుట్టిన ఆ అయినా సరే జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమన్నా ఉంటే ఆ చేసింది చెప్పుకోవాలి జగన్మోహన్ రెడ్డి ఏమైనా పొగుడుకోవాలనుకుంటే తన ఇష్టం పోగొట్టుకోవచ్చు బ్రహ్మాండంగా పోగొట్టుకోవచ్చు కానీ ఆ పుట్టినరోజు వేడుకల్లో కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ నాయకులను ఉద్దేశించి మేము మళ్ళీ అధికారంలోకి వస్తాము ఒక్కొక్కరిని ఎరగదీసేస్తాము వడ్డీతో సహా తిరిగి చెల్లించేస్తామని మరో రోజే మాట్లాడుతుంది ఒకసారి వినిపిస్తా చూడండి ఇంకా నీ టైం రాలా నువ్వు తీసుకునే టైం ఇంకా నీకు దగ్గరలో ఉందని ఇంకా నీకు రాలా అందుకే ఇలా పేలిపోతున్నావు ఇచ్చేది కానీ వడ్డీతో సహా నువ్వు తిరిగి చెల్లించేది కానీ కానీ ముందు నువ్వు తీసుకోవాల్సిన వాటా అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు రాలిపోయి పేలిపోయారు కదా ఇష్టానుసారంగా మాట్లాడేసి ఎవరి మీద పడితే వాళ్ళ పని దాడులు చేసేసారు కదా ఇంకా రిటర్న్ ఇంకా మనకి మొదలవ్వలేదు కదా ఇంకా స్టార్టింగ్లోనే ఉన్నాం మనం మనం ఇంకా స్టార్టింగ్లో ఉన్నాం ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అయింది అప్పుడే మీరు రోడ్డు ఎక్కేసి మళ్ళీ మేము అధికారంలోకి వచ్చేస్తాం ఏదో మనకు వచ్చిన పదకొండు సీట్లకి నేను సిగ్గేమని అనిపిస్తున్నాను నీకు అసలా కొంచెమైనా కానీ సభ ఏంటి మీరు సభ ఎందుకు పెట్టుకున్నారు మీటింగ్ ఎందుకు పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు కార్యక్రమం అవునా జగన్మోహన్ రెడ్డి భోజనం చేసుకోవడంలో తప్పే లేదు మళ్ళీ మేము అధికారంలోకి వచ్చేస్తాం ఒక్కొక్కని ఎరగ తీసేస్తాం ఇంకా నీ టైం ఇంకా దగ్గరలో ఉంది ఇంకా నీకు టైం రాలే ఇంకా నీ టైం వచ్చిన రోజున నిన్ను చేస్తారా నీ మీద ఏమైనా కేసులు వేసేసారనుకో ఏదైనా కేసులు నమోదైందనుకో మా పైన అక్రమ కేసులు పెడుతున్నారు మా పైన అన్యాయంగా కేసులు పెడుతున్నారు మరి ఏ విధంగా మాట్లాడే నువ్వు వడ్డీతో సహా ఇచ్చేస్తావని చెప్పేసి అని నీ పైన వచ్చిన అవినీతి ఆరోపణలకి వాళ్ళ వరకు సమాధానం చెప్పావా దానికి మాత్రం సమాధానం చెప్పదండి ఇప్పుడు జరిగే పరిస్థితులు కానీ పరిణామాలు కానీ గతంలో మీరు చేసిన వాటికి వడ్డీలు అనుకోనుకొని మీరు అంతకంటే ఎక్కువ రాలిపోయారు మీకు తెలియట్లేదు అంతే ఇంకా మాట్లాడదా

ఎవడైనా కడుపు అన్నం తినేవాడు మెయిన్ రోడ్డుని బ్లాక్ చేసి అక్కడ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు అని చెప్పేసి అని ఒక పెద్ద కేక్ ఒకటి పట్టుకొచ్చేసి మెయిన్ రోడ్డు పైన ట్రాఫిక్ ఆపేసి అంటే వాహనాల రాకపోకలను నిలిపేసి ఎవడైనా బుద్ధున్నవాడు ఎవడైనా మెయిన్ రోడ్డు మీద కేక్ కట్ చేస్తాడా మెయిన్ రోడ్డు మీద కేక్ కట్ చేస్తే తప్పేంటి అని మాట్లాడుతుంది ఏ మీ అమ్మగారు సొమ్మ మీ బాబు గారు సొమ్మ లేదంటే జగన్మోహన్ రెడ్డి అయ్యి సొమ్మ అది ఏమైనా మీ సొంత ఆస్తులు అమ్మేసి ఏమన్నా రోడ్లేసారా లేదంటే మీ సొంత జాగాల్లో రోడ్లేసారా ప్రభుత్వానికి ఏమైనా ధారాదత్తం చేసేసారా నడి రోడ్డు పైన వాహనాల రాకపోకలను ఆపేసి అక్కడ కేక్ పెట్టేసుకొని పెద్ద కేక్ ఎట్టేసుకొని అక్కడ కేక్ కట్ చేసారు తనకి ఏం మాట్లాడుతుంది ఇక తెలుగుని మాట్లాడుతున్నావా తెలుగు లేకుండా మాట్లాడుతున్నావా పైగా మిమ్మల్ని చూసి ప్రభుత్వం భయపడిపోతుందా ఏది మీకు వచ్చిన పదకొండు సీట్లకి మీకు వచ్చిన పదకొండు సీట్లు ప్రభుత్వం భయపడిపోద్దా జగన్మోహన్ రెడ్డి కట్అవుట్ చూస్తేనే ఇంట్లో తల్లి సేలే లెక్క చేయరు లెక్క చేస్తారా జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు గారో పవన్ కళ్యాణ్ గారో లోకేష్ గారు ఈ ప్రభుత్వం పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డిని చూసి సొంత తల్లి చెల్లి భయపడరు మానవుడు ఏ పార్టీ వీరుడో తల్లి కంటే ఎక్కువ తెలుసా చెల్లి కంటే ఎక్కువ తెలుసా ఒకసారి వాళ్ళ మాటలు విను వింటే ఎవడు వీరుడో ఎవడు దిక్కుమాలే తెలిసిపోద్ది చేసిందే పనికి మాలను దిక్కుమాల పని పైగా ఎక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్పాడు మెరగ తీసేస్తాం మేము పొడి చేస్తాం రంగా కటౌట్ని చూసి భయపడిపోతున్నారు నేను అంత భయంకరమైన కటౌట్ ఏమి గోరంటల మాధవ నేను కాక అధికార ప్రతినిధి ఇచ్చారు ఒకవేళ అలాంటివి ఏమైనా చూసి భయపడితే భయపడాలేమో కానీ ఇలాంటి దిక్మాల్లోనే ఇలా ప్రమోట్ చేస్తే ఇవాళ గోరంట్ల మాధవ్ అన్నాడు లేకపోతే ఏ బ్రీ బీ గ్రీడ్ సినిమాల్లోనే నటించే వాళ్ళని తీసుకొచ్చేసి అధికార ప్రతినిధులుగా చేస్తారు మన సిగ్గుపోద్ది అని ఏమైనా భయపడితే భయపడాలేమో తప్పితే ఆ కటావుట్ని చూసి భయపడిపోతారా ఎవడన్నా భయపడిపోతారా జగన్మోహన్ రెడ్డి కటౌట్ కానీ ఫోటో కానీ చూసి ఎవడన్నా భయపడిపోతారా నువ్వు పని నువ్వు చూస్తావు మెయిన్ రోడ్ మీద ఇక ఇదేం తింగరతనమాట నేను అందుకే అనేది నీకు బుర్ర ఏమి లేదు బలిచిపోయే తప్పితే నీకు బుర్ర ఏమి లేదు నీకు ఎవరైనా మెయిన్ పైన ప్రజలను ఆపేసి అంటే రాకపోకలు నిలిపేసి ఎవడైనా మెయిన్ రోడ్ మీద కేక్ కేకెట్టుకుని కట్ చేస్తాడంటే ఎవరైనా ఎవడైనా అలా కట్ చేయాలనుకుంటే కట్ చేయాలని ప్రయత్నిస్తే పోలీసు వారు రోజు మమ్మల్ని అడుగురా అది మీరైనా మేమైనా ఎవడైనా సరే నా పుట్టినరోజు వచ్చిందని చెప్పేసి హైవే ఎక్కేసి ఆ వచ్చే పోయే వాహనాలు ఆపేసి రోడ్డు మీద ఇంకా పెద్ద కేకెట్టేసి నేను కట్ చేస్తాను అంటే ఊరుకుంటారా వచ్చి డిపెన్ మీద కొడతారు నన్ను అయితే మీ రాజకీయ నాయకులు కాబట్టి మిమ్మల్ని కొట్టట్లేదు కానీ నన్ను అయితే మీద కొడతారు వచ్చి మీ బాబుగారి సొమ్మేంట్రీది ఏమన్నా రోడ్డు మీద కేకెట్టు కట్ చేస్తాం అని చెప్పేసి అని అవునా ఎంత మాజీ ముఖ్యమంత్రి అయినా ప్రస్తుతానికి ఎమ్మెల్యే ఎంతలో ఉండాలి అంతలో ఉండాలి పర్మిషన్ ఎవరైనా ఇచ్చాడు నీకు రోడ్డు మీద కేక్ కట్ నేను ఇలా నటు రోడ్డు మీద కేక్ కట్టేస్తారంట ఎవరు అడ్కోకూడదంట అడ్డుకుంటే మేము వెరగ చేసేస్తాం చేస్తాం పీకేస్తాం అని వచ్చి

ఎలా ఈవీఎం మీద పడే ఎడుతూ ఉండండి మనం ఎందుకు ఓడిపోయాం మనం చేసిన తప్పేంటి వాటిపైన సమీక్ష జరిపి మనం ఏ నిర్ణయాలు తీసుకోవాలి ఎలా మాట్లాడాలి అని చేయాల్సింది కాకుండా ఈవీఎం మీద వాళ్ళు ఓడిపోయాం ఈవీఎంలో ట్యాంపరింగ్ చేసేరు ఈ సొల్లు మాటలు చెప్పమాకండి ఎవడో నమ్మడో ఉదాహరణకి సెలమల్లో అనమాట రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి అవునా మరి ఈ ఎన్నికల్లో అదే ఎన్నికల్లో మీకు నూట యాభై ఒకటి వచ్చినాయి మరి నూట యాభై ఒకటి వచ్చింది మీరు ఎందుకు ట్యాంపరింగ్ చేయలేదు ఈవీఎం రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీరు ఈవీఎం ట్యాంపరింగ్ చేశారంటే బాగుంటుందా ఏమో ఏ రోజా దానికి సమాధానం చెప్పగలుగుతావా ఇప్పుడు ఇరవై మూడు సీట్లు వచ్చినా చంద్రబాబు నాయుడు గారు ఈవీఎం ట్యాంపరింగ్ చేయగలిగారు చేయగలిగే సత్తా ఉంది చేశారు అందువల్ల మేము ఓడిపోయాం అని మాట్లాడే మీరు మీరు చేసేయచ్చు కదా మీకు నూట యాభై ఒక సీట్లు వచ్చినాయి కదా మీరు రూలింగ్లో ఉన్నవాళ్ళే కదా అవునా ఇప్పుడు ప్రభుత్వం కంటిన్యూగా వచ్చి ఉంటే అది నోటికి వచ్చింది ఏది పడితే అది మాట్లాడుతున్నా లేరా ఫోన్లా అనుకోవచ్చు అవునా నిన్న మొన్నటి దాకా మీరే అధికారులు ఉన్నారు ఇప్పుడు ఓడిపోయారు అధికారంలో ఉన్నది మీరే కదా అప్పుడు అవునా మరి మీరు చేసేయచ్చు కదా అని చాలా సింపుల్ బయటకు వచ్చేయాలి ఈవియన్ ట్యాంపరింగ్ అనాలా నువ్వు ఎందుకు ఓడిపోయావు అంటే నేను కూడా ఈవెంట్ ట్యాంపరింగ్ వల్లే ఓడిపోయాను లేదంటే నా బూతులు చూసి నేను చక్కగా అమలక్కల బూతులు తిట్టేశాను కదా నా బూతులు మెచ్చుకొని నియోజకవర్గం మొత్తం కూడా నా వచ్చేసింది నేను కొన్ని పదాలు వాడాను కదా నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా నోట్లో ఏమన్నా పెట్టుకున్నారా నోట్లో అది పెట్టుకున్నారా ఇలాంటి నా బూతులన్నిటిని కూడా మెచ్చి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా నాకు అన్నదండలుగా నిలిచిపోయారు ఓట్లన్నీ కూడా రోజకే దబదబా దబదబా గుద్దేశారు అని చెప్పుకుంటున్నారా సిగ్గే ఉన్నదండి బొత్తికి ఏమైనా ఏ రోజా ఇన్నాళ్ళ ఇవాళ్ళకి కూడా ఆరు నెలలు అవుతుంది కదా మీరు ఓడిపోయి ఆరు నెలల పైనే అవుతుంది కదా కనీసం ఎందుకు ఓడిపోయావు అనేది ఒక సమీక్ష జరుపుకొని ఆ విధంగా చర్యలు తీసుకొని ఆ విధంగా ముందుకెళ్లాలనే ఆలోచన మీకు లేదు ఇంకా ఈవీఎం నువ్వేం పీక్స్ చచ్చిపోయారు మీరు అధికారంలో ఉండి కేళం బూతులు తగ్గడవా ఆ బూతులు తిట్టేస్తేనంటే ప్రజలందరూ మెచ్చేసుకున్నారా ఏ బూతులకి అవి బాబు రోజే బిలే బూతులు మాట్లాడుతున్నారా ఆడదైపోయింది కానీ మొగోడు తిట్టినట్టు తిట్టేత్తదా అనుకుంటారా నువ్వు మాట్లాడే బూతులకి మంత్రి హోదాలో ఉండి సిగ్గి లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి మరీ బూతులు మాట్లాడే నువ్వు ఎవరన్నా సమర్థత దాన్ని అన్నీ నీకు ఏమైనా తెలివి ఉండి మాట్లాడుతున్నావా ఎందుకు ఏదో పంచ డైలాగులు ఎప్పటికైనా సరే ప్రజలకు మనం ఏం చేసాము ఎందుకు ఓడిపోయాము ఆ విధంగా వాటిపైన ఆలోచించి ఆ విధంగా ముందుకెళ్తే బాగుంటుంది కానీ ఇంకా కార్యకర్తలను పిత్వలు చేసేసి వాళ్ళ అమాయకులను చేసేసి వాళ్ళని బలి చేసేసి మాట్లాడితే ఈవి అని చెప్పి చెప్పుకుంటే మిమ్మల్ని చెప్పుతో కొడతా గుర్తుపెట్టుకో బాగా